ఆకలి కావడం లేదు ఎవరికి? రెండున్నర అవుతుందేమో. నేను ఎక్కడ ఇంత ఓపికగా ఇంత ఓపికగా ఎక్కడైనా చూడలే. అంటే రెండున్నర కావస్తుంది, పన్నెండున్నర అయితే అందరూ భోజనాలకు లేచిపోతారు. రెండున్నర అయితేనే ఇంతమంది ఇంత ఓపిక ఇక్కడ ఉన్నారంటే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎంత అభిమానం ఉందో నాకు అర్థమవుతా ఉంది. నిజంగా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఐదేళ్ల జగనన్న పరిపాలనలో ఎన్ని మంచి కార్యక్రమాలు చేశాడో, ఎటువంటి ప్రాముఖ్యత మీకు ఇచ్చాడో ఒక్కసారి ఆలోచించండి. తన క్యాబినెట్ మొదలు కింద మనం దేవాలయాల కమిటీల దగ్గర నుంచి, మార్కెట్ యార్డుల దగ్గర నుంచి, నామినేటెడ్ పోస్టుల దగ్గర నుంచి, తన క్యాబినెట్ పదవుల వరకు, రాజ్యసభ ఎంపీల వరకు ఎక్కువ శాతం బీసీ సోదరులకు ఇచ్చారు. మీరందరూ కూడా నాయకుడు, ఆ గలమెత్తే నాయకుడు మరి పార్లమెంట్ లో కూడా గలమెత్తాలని చెప్పి కృష్ణయ్య గారు ఎప్పుడు కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పి కృష్ణయ్య గారిని రాజ్యసభకు పంపిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైనా ఎస్సీలలో పుడతారా అని చెప్పి అవమానించాడు. నాయ బ్రాహ్మణులు బీసీలను ఉద్దేశించి మీ తోక కత్తిరిస్తానని చెప్పి బీసీలను ఉద్దేశించి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు. అదే ఈ రోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి హక్కున చేర్చుకుంటా ఉన్నాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. తేడా ఇక్కడే ఉంది. ఎప్పుడైతే ముఖ్యమంత్రి స్థాయిలోని వ్యక్తి చీదరించుకుంటాడో చంద్రబాబు నాయుడు గారి మాదిరిలాగా, అప్పుడు వాళ్ళ విలువ ఉండదు వాళ్ళకు. ఎప్పుడైతే ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని హక్కును చేర్చుకుంటాడో అప్పుడు సమాజంలో తప్పకుండా వాళ్ళ విలువ తప్పకుండా పెరుగుతుందనే విషయాన్ని కూడా గమనించమని చెప్పి మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనవి చేసుకుంటూ, ఇవాళ kadapa నగరంలో మనం తలమానికంగా బీసీ భవన్ నిర్మించుకుంటూ నిర్మించుకుంటా ఉన్నాం. దాదాపు ఆరు కోట్ల రూపాయలు వెచ్చించి ఎంపీ నిధులతో బీసీ భవన్ నిర్మించుకుంటా ఉన్నాం. దాదాపు ఒక నెల రోజుల వ్యవధిలో ఆ పని కూడా పూర్తవుతుంది. మీ అందరికీ ఆ భవనాన్ని మీ అందరికీ కూడా అంకితం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తూ, కాలాతీతమైంది ఇంత ఓర్పుగా వేచి ఉన్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించిన రమేష్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి మీ అందరి ఆశీస్సులు జగనన్న పైన, నా సోదరుడు సుధీర్ పైన, నా పైన మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి పేరు పేరున ప్రతి అన్నని, ప్రతి తమ్ముడు.